ఇప్పుడు అన్నిటికంటే ఒక రాష్ట్ర స్థాయిలో ఉన్నతమైనటువంటి పెద్దల సభగా పిలువబడేటువంటి శాసన మండలి సభ్యులుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి మన ముందు మరి ఆ పెద్దల సభకు నిజమైన నిర్వచనాన్ని అందించగలిగినటువంటి గొప్ప నాయకులుగా మరి భవిష్యత్తులో మనందరికీ కూడా మంచి పేరుని ప్రతిష్టని తెనాలి ప్రాంతానికి తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ ఈ ఏవిని ప్రదర్శించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అన్న ఏడుస్తాడు, అందుకని ఇక్కడ నుంచుంటే అన్న ఏడుస్తాడు. వీడియో నాగా ఇది. ఆడ ఎదురు అన్న ఉన్నాడు, అందుకని
నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం.
చూశాను అనుకో ఇక
నేను కుటుంబంలో వచ్చాను. I'm son of farmers community నుంచి వచ్చాను.
కనబడుతుంది.
కాబట్టి మా ఫాదర్ అడిగారు, ఏంటి ఇప్పుడు ఎందుకు నేను ఎప్పుడు వెళ్ళనా లేకపోతే మళ్ళీ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినప్పుడు వెళ్ళనా అని అడిగాను. అంటే నీకు రాజకీయాల్లో కొనసాగాలనుకుంటే ఇప్పుడే చెప్పు, ఇప్పుడు want before you want go to any elections, unless otherwise you should not go. నాకు అది బాగా నచ్చిన అంశం. నువ్వు కష్టపడిన తర్వాత నువ్వు ఏదైనా ప్రతిఫలం ఆశించడం తప్పులేదు, కానీ ప్రతిఫలం ఆశించకుండా పనిచేయాలనే కాన్సెప్ట్ ఆయన. ఆ రకంగా చెప్పిన అంశం నాకు చాలా ఇప్పుడు కూడా అది గుర్తుంటా ఉంటుంది. ఎందుకంటే రాజకీయాలు అంటే ఒక సేవా దృక్పథం అనే భావం ఎప్పుడైతే మనిషికి కలగాలనేది నా ఉద్దేశం. ఆ కాన్సెప్ట్ని మా ఫాదర్ దగ్గర చూడటం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏది ఆశించకుండా కష్టపడతా ఉంటాం, పనిచేస్తూ ఉంటాం. ఒక లీడర్కి రియల్ ఫాలోవర్గా ఉండడం ఆయనకే తెలుసు అని చెప్పి నేను అనుకుంటా ఉంటాను. He never expect anything from his leader. Leader accept చేస్తే కారు కూడా ఎక్కడం చూసుకుంటాడు. ఆయన కారులో వెళ్ళేవాడు, లేకపోతే నడిచేసేవాడు. He never want to be associate with the leader. బ్యాక్గ్రౌండ్లో ఉండాలి, బిహైండ్ the curtain ఉండాలి. లీడర్ ఉన్నప్పుడు మనం ఉండకూడదు, ప్రజలు ఉండాలి, మనం లీడర్ సపోర్ట్లో ఉండాలనే భావన కలిగినప్పుడు మా ఫాదర్ నాకు బాగా నచ్చిన అంశం. అలాంటి దశలో ఎన్టీ రామారావు రాజకీయాల్లో ఆయన ఆ విధానం, దృక్పథం ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒక రకమైన ఉద్వేగభరితమైన ఆలోచనలు కలిగి ఆయనలో ఉన్నాయి. ఒక్కొక్కసారి తెలియకుండా రోమాంచితం అయ్యింది. నేను తెలియకుండా అదేంటి ఆయన చూడగానే ఒక ఇన్స్పిరేషన్, ఒక ఎమోషన్ ఉంటే ఒక రకంగా ఎన్టీఆర్ స్లోగన్ ఉంది. ఒక్కొక్కసారి చాలా ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. ఏంటి ఆయన స్లోగన్? నాలుగు గోడల మధ్యలో రాజకీయం కాదు, నలుగురు మధ్యలో రాజకీయం. It's an accessible 100%. ఎందుకంటే ఒకటి రాజకీయాల దానికి ఎందుకు నేను ఈ కాన్సెప్ట్ అనలైజ్ చేస్తా ఉన్నా అంటే, first of all politician only can do service. Mother Teresa, what she did, she did some sort of service. కానీ ఈ సమాజంలో అనేక రకాలైన సమస్యలు, అనేక రకాల అంశాలు, ఈ అంశాలన్నింటినీ సమ్మిళితమైన అభివృద్ధిని సాధించాలంటే సమన్వయం చేయగలిగే శక్తి సంప్రదాయం.